ఏలూరులో డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇవాళ 6 జిల్లాల క్రైమ్ రివ్యూ చేశారు. శాంతి భద్రతలు, సైబర్ క్రైమ్, వరదల నేపథ్యంలో ప్రయోగాత్మక డ్రోన్ వినియోగం, గంజాయి నియంత్రణ, యాంటీ నార్కోటిక్స్ వంటి అంశాలపై స్థానిక అధికారులతో చర్చించారు. విజయవాడ, విశాఖలో మాత్రమే సైబర్ క్రైమ్ స్టేషన్లు ఉన్నాయని, సైబర్ నేరాల పెరుగుదల నియంత్రణకు ప్రతి జిల్లాలో సైబర్ స్టేషన్లు పెట్టబోతున్నామని ఆయన తెలిపారు. 2017లో నేరస్తుల వేలిముద్రల వ్యవస్థ తెచ్చామని, మధ్యలో మూతపడిన దాన్ని తిరిగి అప్గ్రేడ్ చేస్తున్నట్లు డీజీపీ వెల్లడించారు. ఏపీలో నేరస్తుల వేలిముద్రలు దొరికితే అనఫిషియల్గా తెలంగాణ పోలీసుల సహకారం తీసుకున్నామని తెలియజేశారు.
మా జిల్లాకు వచ్చి డోరు
వెనక్కి పెట్టి కొంచెం ఫోను.
పోలీస్ స్టేషన్ లేదు సార్.
పోలీస్ స్టేషన్ లేదా?
అందుకని బందోబస్తుగా లేదు. అంటే వెహికల్స్ కూడా లేవు సార్. ఏదైతే చేయాలన్నా ముందు Vehicles main problem sir.
సీఎం గారు చెప్పారు. Okay, photo.
के लिए हाजिर है।
ఈరోజు ఏలూరు రేంజి ఐజీ గారితోనూ ఈ రేంజ్లో ఉన్నటువంటి ఆరుగురు ఎస్పీలతోనూ సమీక్షా సమావేశాన్ని నిర్మించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటున్నాం. వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ, రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ ఒకసారి వచ్చి స్వయంగా అందరినీ కలిసి ఇక్కడ విశేషాలు తెలుసుకుందామని, కొంచెం వివరంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్ ఎలా జరుగుతుంది, వాటి తీరుతెన్ను, డిటెక్షన్ ఎట్లా ఉంది, అది కన్వెన్షనల్ క్రైమ్ అయినటువంటి ప్రాపర్టీ క్రైమ్ ఎట్లా ఉంది, అయితే మర్డర్సు, మహిళలపైన జరుగుతున్న నేరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి నేరాలు అయితే అన్నీ కూడా సమీక్షించడం. అదేవిధంగా సైబర్ క్రైమ్ యొక్క తీరుతెన్ను ఎలా ఉంది, సైబర్ ఫ్రాడ్స్ అవి జరుగుతూ ఉన్నాయి, అది ఎట్లా ఉంది అనే విషయం అయితేనేమి, దాంతోపాటు శాంతి భద్రతలకు సంబంధించిన విషయాలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి అని అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య వరదల సందర్భంగా పోలీసు వాళ్ళు చేసినటువంటి సేవలు అయితేనేమి, కొత్త కొత్త వినూత్నమైనటువంటి ప్రక్రియ కొంత ప్రయోగాత్మకంగా కానీ యాక్చువల్గా కానీ చేసినటువంటి డ్రోన్స్ వినియోగం ఎలా ఉంది, ఇన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రేంజ్లో గాంజాకు సంబంధించినటువంటి కేసులు ఎలా ఉన్నాయి అని కూడా విచారించాము. దీని తర్వాత కొంత యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. మాకు ఈ మధ్యనే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో హోమ్ డిపార్ట్మెంట్ యొక్క సమీక్ష జరిగింది. దాంట్లో మాకున్నటువంటి కొన్ని సమస్యలు తెలియజేశాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి రాష్ట్రం మొత్తంలో విజయవాడ, విశాఖపట్నం సిఐడిలో మాత్రమే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మరి అన్ని జిల్లాల్లో కూడా, అంటే మిగతా 24 జిల్లాల్లో కూడాను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే, ఎందుకంటే ఇది మిగతా నార్మల్ క్రైమ్ తగ్గుతున్నప్పటికీ సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. సైబర్ క్రైమ్ పెరగడం విషయంలో పెద్దగా మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా దాన్ని ఏదో మనం కప్పిపుచ్చేసుకొని ఏమి లేదు, సైబర్ క్రైమ్ లేదు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎక్కువ మొబైల్ ఫోన్లు అయితేనేమి, కంప్యూటర్స్ అయితేనేమి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్, డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నట్టు ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ పెరగటం అనేది సహజమైన విషయం, సాధారణ విషయం అన్న విషయం ముందు మనం గుర్తించాలి. గుర్తించినప్పుడు దాన్ని ఏ విధంగా మనం ట్యాకిల్ చేయాలా అనే దానికి మనకు ఒక పరిష్కారం కోసం వెతుక్కునే అవకాశం ఉంటుంది. సో సైబర్ క్రైమ్ పెరుగుతున్న మాట వాస్తవం కాబట్టి మనం ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టుకొని, ముఖ్యంగా ఏంటంటే మిగతా పాటలు కూడా కరెక్టే కానీ సైబర్ క్రైమ్ విషయంలో prevention is better than cure అనేది వర్తిస్తుంది. అంటే దాన్ని జరగకుండానే ఆపుకోవాలి. సో దాని పట్ల ఎక్కువ అవగాహన కార్యక్రమాలు పెట్టాలి మనం. అంటే మనం ఏదో హడావిడిలో ఉన్నప్పుడు ఫోన్ నెంబర్ గురించి ఏదో వచ్చేసి మీ ఓటీపీ చెప్పండి అది చెప్పండి అంటే చెప్పడం కానీ, లేదా ఇంకేదైనా వివరాలు ఇవ్వటం కానీ, లేదా మీకు ఒక మెసేజ్ వచ్చేసి మీ పార్సిల్ ఏదో ఒకటి బాంబేలో ఉంది, దాంట్లో ఏదో డ్రగ్స్ ఉన్నాయని చెప్పడం కానీ, లేదా you are digitally under arrest అని చెప్పి కొన్ని కొత్త కొత్త టెక్నిక్లు రకరకాలు వస్తున్నాయి, మీకు అందరికీ తెలుసు, చాలామందికి జరుగుతూ ఉన్నాయి. ఇవి జరుగుతున్నాయి అనే విషయం తెలుసు కాబట్టి జరగగానే పొరపాటున ఏమైనా తెలిసి మాకు కనుక ఫోన్ చేసినట్లయితే బై మిస్టేక్ ఎవరైనా పైసలు ఇచ్చినా కానీ, పైసలు మనీ కట్టేసినా కానీ వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏ విధంగా రోడ్ యాక్సిడెంట్లు అయితే గోల్డెన్ అవర్లో చెప్తే కనుక మనం ప్రాణాలని కాపాడుతామని చెప్తామో, అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో ఆ విధంగా కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి సైబర్ క్రైమ్ విషయాల పట్ల అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి అయ్యేట్టుగా తెలియజేయటం, అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు సీఎం గారు స్పందించి ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెడతాము, మీరు ప్రపోజల్ పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. దాని ప్రపోజల్ పంపించాం.
అదేవిధంగా గాంజాని అరికట్టాలని ప్రభుత్వం ఏర్పాటు చేయగానే చెప్పినప్పటికి కూడాను మనం ఎప్పటికప్పుడు జరుగుతున్న కేసులు, ప్రతి కేసును కూడా, ప్రతి చిన్నది నార్కోటిక్ కేసు వచ్చినా కూడా, గాంజా కేసు వచ్చినా కూడా మేము మా పరిభాషలో వాడేటువంటి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అంటే ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్తుంది, అంటే ఇక్కడ పట్టుకున్నాము, ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్ళబోతుంది అని ప్లాన్ చేసి దాని గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ప్రతిపాదన పంపించడం, అది కూడా ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయింది. ఇంకా మనకి వీలైన త్వరలో ఆర్డర్స్ వచ్చేది ఉంది. ఇన్ ప్రిన్సిపల్ ఆ ఫోర్స్కి ఒక ఏడీజీ కానీ ఐజీ కానీ స్థాయి అధికారిని పెట్టాలని, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా దాని కాంపోనెంట్ ఉండాలని, దానికి ఒక పోలీస్ స్టేషన్ స్థాయి ఇవ్వాలని అన్నీ కూడా మీకు కొన్ని వివరాలు ఆల్రెడీ తెలుసున్నాయి. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అది కూడా వీలైన త్వరలో వస్తుంది. అది వచ్చేలోపు కూడాను మేమే పని ఆపకుండా దాంట్లో కూడాను విపరీతంగా అవేర్నెస్, ప్రజల్లో అవగాహన కార్యక్రమం కల్పించడం చేయటం అయితేనేమి, ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్, యువత విషయంలో పేరెంట్స్కి తెలియజేయటం, పిల్లల విషయంలో చేయటం ద్వారా దీన్ని కూడా అరికట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసినట్లయితే, ఇంకా ఆలోచించినట్లయితే వెల్ఫేర్కి సంబంధించి, పోలీస్ మెన్ వెల్ఫేర్కి సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఈ మధ్యన మేము ప్రతి అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోలీస్ క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో వాటికి వర్కింగ్ క్యాపిటల్ కింద కొంత అమౌంట్ని ప్రతి పోలీస్ క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. సుమారు 4.7 crores, 4,70,00,000 దానికోసం శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అనేక విధాలుగా ప్రమోషన్లు ఇస్తూ ఉన్నాం మేము. మీరు ఈ మధ్య చూస్తూ ఉన్నారు. ఇవాళ కొన్ని ఇన్స్పెక్టర్ డిఎస్పీ ప్రమోషన్ ఇంతకుముందే ఇచ్చాం. ఓ 14 మంది ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసాం, 14 మందికి. అలాగే డిఎస్పీ టు అడిషనల్ ఎస్పీ ఇచ్చాము, అడిషనల్ ఎస్పీ టు ఎస్పీ ఇచ్చాము. కింద స్థాయి కూడాను జిల్లా ఎస్పీలు అయితేనేమి, రేంజ్ డిఐజీలకు చెప్పి వాళ్ళందరికీ వీళ్ళంత త్వరలో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవి కూడాను ఎప్పటికప్పుడు అంటే వాళ్ళ మనోస్థైర్యం మంచి స్థాయిలో ఉండే విధంగా అన్ని విధాలా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వారికి అన్ని విధాల సౌకర్యం కల్పించడం. ఇంతకుముందు ఏవైతే వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు కొన్ని, వెల్ఫేర్ కార్యక్రమాలు కొన్ని దెబ్బతిన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మేము రెస్టోర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఎంతో ధైర్యంగా ఇంతకుముందు ఉన్న విధంగా పనిచేసే విధంగా వాళ్ళందరినీ సంసిద్ధం చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, మాకు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అనేది ఆంధ్రప్రదేశ్లో 2017లో చాలా అత్యాధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి పెట్టాం. అది దేశం మొత్తంలో 2 చోట్లే అంత అత్యాధునికమైన సిస్టమ్ ఉంది, తెలంగాణ, ఆంధ్రాలో. అది కొంతకాలంగా మూలపడిపోవటం, దానికి సంబంధించినటువంటి కారణాలు విశ్లేషించి వాటిని ఈ మధ్యనే ఒక 10 రోజుల క్రితం మళ్ళీ దాన్ని పాత పూర్వస్థాయికి దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ మధ్యకాలంలో ఒక దొంగతనం జరిగితే, ఈ మధ్య అంటే నేను వచ్చాక కూడా మొదట్లో అది ముందు 2-3 సంవత్సరాల నుంచి దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికితే, సస్పెక్ట్ ఫింగర్ ప్రింట్స్ దొరికితే వాటిల్ని ఆ జిల్లాలో ఉన్నటువంటి రికార్డు తప్పించి రాష్ట్ర స్థాయిలో కానీ పక్క రాష్ట్రం ముఖ్యంగా తెలంగాణతో కానీ కంపేర్ చేసుకునే అవకాశం లేకపోవడంతో మా ఎస్పీలు అనఫిషియల్గా తెలంగాణ వాళ్ళకి పంపించుకొని వాళ్ళ తెలంగాణ ఆఫీసర్లతో మాట్లాడుకొని దాన్ని మ్యాచింగ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు అది ఆ దుస్థితి లేదు, మళ్ళీ మనం పూర్వస్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర నుండి కొంత ఎక్విప్మెంట్లు, ఇంతకుముందు కొనుక్కునే ఎక్విప్మెంట్ కూడా అవి ఏఎంసీ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ సంబంధించిన పైసలు ఇవ్వకపోవడం వల్ల, ఫండ్స్ లేకపోవడం వల్ల అవన్నీ చాలా వరకు నిరుపయోగం పడిపోయినాయి. వాటన్నిటి కూడా అప్గ్రేడ్ చేస్తాం. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి ఇది చాలా సీరియస్ సమస్య అని చెప్పి చాలా తీవ్రమైన సమస్య అని దృష్టికి తీసుకెళ్ళినప్పుడు లాస్ట్ సమీక్షలో అది కూడా శాంక్షన్ చేశారు. సో నేనేమంటున్నా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం ఇప్పుడే చాలా పోలీస్ స్టేషన్లు మావి సగంలో ఆగిపోయి 2-3 సంవత్సరాలు పడిపోయి ఉన్నాయి. జిలుగు మళ్ళీ వగేరా చెప్పారు ఇప్పుడే నాకు. ఇవన్నీ కూడాను వీలైనంత త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది.